Then I'll come back with English. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంతటి దారుణంగా డెమోక్రసీని వెక్కరిస్తా ఉంది అన్న అంశాల మీద election commission గారి దృష్టికి తీసుకొచ్చాం. మొత్తం ఎలక్టోరల్ ప్రాసెస్ను ఏ రకంగా నిర్వీర్యం చేస్తా ఉన్నారు, గవర్నమెంట్ మిషనరీని ఎంత దారుణంగా ఉపయోగిస్తా ఉన్నారు అన్న విషయాల మీద ఆధారాలతో సహా election commission దృష్టికి తీసుకొచ్చాం. ఇందులో ముఖ్యమైన అంశాలు ఏమిటి అని అంటే, మ్యానిపులేషన్ ఆఫ్ ఎలక్టోరల్ రోల్స్. దాదాపుగా 52.67 లక్షల ఓట్లు డిఫెక్టివ్ ఓట్లు, డూప్లికేట్ ఓట్లు అని సెప్టెంబర్ 2018న election commission దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవాళ ఆ సంఖ్య 59,18,000 ఓట్లకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దొంగ ఓట్ల ప్రక్రియ ఇవాళ నమోదయ్యింది. అంటే రాష్ట్రంలో 3,69,00,000 ఓట్లుంటే ఇందులో 59.118 లక్షలు, అంటే దాదాపుగా 3,69,00,000లలో 60 లక్షల ఓట్లు ఈరోజు డిఫెక్టివ్ ఓట్లు, ఇన్వాలిడ్ ఓట్స్, డూప్లికేట్ ఓట్ల రూపంలో ఉన్నాయి అని అంటే ఎంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థను వెటకారం చేస్తా ఉన్నాడని చెప్పడానికి నిదర్శనం. ఈ 60 లక్షల ఓట్లలో దాదాపుగా 20 లక్షల ఓట్లు హైదరాబాద్లోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ ఉన్న డబుల్ ఓటర్స్, మిగిలిన 40 లక్షల ఓట్లు ఆంధ్ర రాష్ట్రంలోనే డబల్ ఓట్లుగా నమోదై ఉన్న పరిస్థితి. పూర్తి డీటెయిల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ డబుల్ ఓట్స్గా నమోదై ఉన్నాయి అనే పూర్తి డీటెయిల్స్ election commission దృష్టికి ఇవ్వడం జరిగింది. ఒకవైపున ఓట్లను డబుల్ ఓట్లుగా పెంచుకోవడం ఒకవైపున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తూ ఉంటే, రెండో వైపున వీళ్ళు చేస్తా ఉన్నది ఏమిటి అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఎవరైనా చెబితే ఆ సానుభూతి పరుల ఓట్లను వీళ్ళు రకరకాల సర్వేల రూపకంలో వీళ్ళు కనుక్కొని ఆ ఓట్లను తీయించే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు.
దాదాపుగా ఈ మాదిరిగా తీయించే కార్యక్రమంలో భాగంగా జరిగిన ఓట్లు చూస్తే దాదాపుగా 4 లక్షల పైచిలుకు ఓట్లు ఇప్పటికే తీయించిన పరిస్థితిలో జరిగాయి. వీళ్ళు ఏ రకంగా చేస్తా ఉన్నారు అని అంటే ప్రజా సాధికార సర్వే అంటూ, రియల్ టైం గవర్నెన్స్ అంటూ సర్వేను, పరిష్కార వేదిక అంటూ పీరియాడిక్ సర్వేస్ రూపకంలో వీళ్ళు డేటాను కలెక్ట్ చేసి ఆ డేటా ద్వారా ఓటర్లను లిస్టులో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరంగా ఉన్న ఓట్లను తీసేయించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీనికోసం ఏ రకంగా వాళ్ళు ఒక యాప్ పెట్టుకొని, ఏ రకంగా వాళ్ళు ఐప్యాడ్స్లో వాళ్ళు తీసుకుని యాప్ లోడ్ చేసుకొని, ఏ రకంగా వాళ్ళు పోయి డేటాను కలెక్ట్ చేసుకుని దానికి వెంటనే వాళ్ళ ఆధార్ కార్డుకు, ఐడి కార్డులకు, ఓటర్ కార్డులకు లింక్ చేస్తూ ఏ రకంగా తీస్తున్నారు ఓటర్లను కూడా తెలియజేయడం జరిగింది. ఇది కాక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ స్థాయిలో ఉంది అని చెప్పడానికి నిదర్శనం పోలీస్ అధికారులను ఏ రకంగా దుర్వినియోగం చేస్తా ఉన్నారనడానికి నిదర్శనం. ఇవాళ రాష్ట్రంలో ఎంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తా ఉంది అని అంటే రాజాడి.